ఏపీ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న P4 కార్యక్రమంపై రాష్ట్ర పట్టణ పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ ప్రత్యేక దృష్టి పెట్టారు. సీఎం ప్రవేశపెట్టిన P4 కార్యక్రమాన్ని విజయవంతం చేసే దిశగా ఆయన అడుగులు వేస్తున్నారు. అందులో భాగంగా P4 ద్వారా మున్సిపల్ హై స్కూళ్లను ఆధునీకరణకు శ్రీకారం చుట్టారు. పెద్ద పిల్లలు చదివే స్కూల్స్ ను దత్తత తీసుకునేందుకు మార్గదర్శకులు ముందుకు వస్తున్నారు. మరింత మంది ముందుకు వచ్చేలా మంత్రి సీరియస్ గా దృష్టి పెడుతున్నారు. అందులో భాగంగానే Jain association, cloth merchant association నేతలతో మంత్రి నారాయణ భేటీ అయ్యారు. స్కూల్ ఆధునీకరణకు తమ వంతు సహకారం అందిస్తామని మంత్రికి అసోసియేషన్ నేతలు తెలిపారు.
నెల్లూరులో విఆర్ హై స్కూల్ అనేది ఎంతో చరిత్ర కలిగిన స్కూలు. నెల్లూరు నడి ఒడ్డులో ఉండేది. అటువంటి స్కూలుని గత ప్రభుత్వం మూసేయటం జరిగింది. అదే స్కూల్లో నేను చదవటం, అదే కాలేజీలో నేను చదవటం, అదే కాలేజీలో వర్క్ చేయటం జరిగింది. ఎలక్షన్స్కి ముందు చాలా క్లియర్గా చెప్పాను, ప్రభుత్వం రాగానే విఆర్ హై స్కూల్ మళ్ళా పునరుద్ధరిస్తామని. మాట చెప్పిన ప్రకారం మాట తప్పకుండా ఆ స్కూలుని అటు మా యొక్క పిల్లలు సపోర్ట్తో, మరి ఎన్సిసి గ్రూప్ సపోర్ట్తో దాన్ని ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో ఆ స్కూల్ని యాక్చువల్గా డెవలప్ చేసాం. ప్లే గ్రౌండ్స్ కావచ్చు, ల్యాబ్స్ కావచ్చు, క్లాస్ రూమ్స్ కావచ్చు, ఇంటరాక్టివ్ డిజిటల్ బోర్డ్స్ కావచ్చు. దాదాపు 1050 మంది పిల్లలు ఈరోజు ఆ స్కూల్లో పేదలు, నిరుపేదలు చదువుతున్నారు. ఎక్కువ మంది పిల్లలు ఎవరంటే సర్వేపల్లి కాలువ కట్ట, పెన్నా కట్ట, జాఫర్ కట్ట, కుసుమ అర్జవాడ, అక్కడి నుంచి సెలెక్ట్ తీసుకొచ్చాం. పేదలు, నిరుపేదలు. అదేవిధంగా ఆ స్కూలుని కొందరు వచ్చి చూడటం జరిగింది. డిఎస్ఆర్ కన్స్ట్రక్షన్స్ సుధాకర్ రెడ్డి గారు చూశారు. చూడంగానే నేను కూడా ఒక స్కూల్ తీసుకొని చేస్తానని మూలాపేట గర్ల్స్ హై స్కూల్ తీసుకున్నారు. ఆల్రెడీ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారు. కాలమ్స్ రైజ్ అయిపోయినాయి. డిసెంబర్ 31 16 రూములతో ప్లే గ్రౌండ్ ఇచ్చేస్తున్నారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు చూశారు. ఆయన కూడా వెంటనే నేను కూడా ఒక స్కూల్ తీసుకుంటానని ఆర్ఎస్ఆర్ స్కూల్ ప్లాన్ కూడా రెడీ చేశారు. కన్స్ట్రక్షన్ స్టార్ట్ కాబోతుంది. నిన్నే నేను అనేక మందితో మాట్లాడాను. అనేక మందిని ప్రసాద్ గారిని, జీవికే ప్రసాద్ రెడ్డి ల్యాబ్స్ మాట్లాడితే, ప్రసాద్ గారు నేను కూడా ఒక స్కూల్ చేస్తాను సార్, నేను కూడా విన్నాను, నేను ఆ స్కూల్లో చదివాను, బ్రహ్మాండంగా చేశారని తెలిసింది అని ఆయన కూడా ఒక అడాప్ట్ చేసుకున్నారు. ఉదయ్ భాస్కర్ అని యూఎస్ఏలో ఉండారు, అతను నెల్లూరు అతనికి ఫోన్ చేశాను, నేను కూడా ఒక స్కూల్లో అసోసియేట్ అవుతున్నారు. ఏఎంఆర్ నెల్లూరులో పుట్టి పెరిగిన వాళ్ళు, ఆయన కూడా నేను కూడా ఒక స్కూల్ అడాప్ట్ చేసుకుంటా, నేను విన్నాను, చాలా బాగా చేశారని ముందుకు వచ్చారు. డాక్టర్ అనిల్, ఆయన కూడా నేను ఒక స్కూల్ని యాక్చువల్గా అడాప్ట్ చేసుకుంటాను, దాంట్లో పార్టిసిపేట్ చేస్తానన్నారు. ఇప్పుడే జైన్స్ అసోసియేషన్ మాట్లాడొచ్చాను. ఒకటే చెప్పాను, కంపల్సరీ కాదు, వాళ్ళు కూడా మేము ఒక స్కూల్లో అసోసియేట్ అవుతున్నారు. నేను ఇప్పుడు యాక్చువల్గా the Nellore cloth merchants association ఈ యొక్క అసోసియేషన్ యొక్క ప్రెసిడెంట్ టివి కిషోర్ కుమార్ గారు, సెక్రటరీ పి ధనంజయ్, తర్వాత ట్రెజరర్ డి సునీల్ బాబు మరియు వాళ్ళ కమిటీ మెంబర్లు అందరూ ఇక్కడ ఉన్నారు. వాళ్ళ కమిటీ మెంబర్లు అందరితో కూర్చొని చెప్పాను. వాళ్ళలో కూడా కొందరు అదే స్కూల్లో చదివిన వాళ్ళు, వాళ్ళకు కూడా చెప్పాను. వాళ్ళని కూడా ఏదన్నా ఒక స్కూల్లో అసోసియేట్ కమ్మని. ఎటువంటి బలవంతం లేదండి, ఎటువంటి బలవంతం లేదు. మళ్ళీ దీన్ని కూడా కొందరు రాజకీయం చేస్తారు. ముఖ్యమంత్రి గారు P4 programme తీసుకొచ్చారు. P4 programme ఏంటంటే సొసైటీలో కొంత డెవలప్ అయిన టాప్ 10%, బాటంలో ఉండే 20% కొంత చేతినివ్వాలని. ఈ రాష్ట్రంలో 15 లక్షల మందిని రాష్ట్ర ప్రభుత్వం ఐడెంటిఫై చేసింది, పేదలు, నిరుపేదలు, వాళ్ళకు కొంత చేతినివ్వాలి. నెల్లూరు సిటీలో అయితే నేను ఈ స్కూల్స్ని అడాప్ట్ చేయించి ఆ స్కూల్లో ఉన్న స్కూల్ అడాప్ట్ చేసుకొని స్కూల్కి బిల్డింగ్ కొంత సపోర్ట్ చేసి ఫర్నిచర్ చేశారంటే ఆ స్కూల్లో ఉన్న పిల్లలు చేసినట్టే, అంటే ఆ కుటుంబాలు చేసినట్టే. ఇలాంటి ప్రోగ్రాం తీసుకొచ్చాం. దానికి వీళ్ళందరూ సమ్మతించారు. ఈరోజు the cloth merchant association వాళ్ళు మేము మీటింగ్ ఉంది రేపు ఎల్లుండో, ఆ మీటింగ్లో డిస్కస్ చేసుకొని చేస్తా ఉన్నారు. అయితే ఇన్ ప్రిన్సిపల్ వాళ్ళ మధ్య చెప్పారు, మల్లెల సంజీవయ్య ఏసీ నగర్ స్కూల్ దాంట్లో మేము అసోసియేషన్ అవుతా ఉన్నారు. ఎలా అవుతాం, ఏం చేస్తాం అనేది మేము మీటింగ్లో పెట్టుకొని చెప్తా ఉన్నారు. చాలా సంతోషం అండి.
సార్ చెప్పినట్లుగా మనం సమాజానికి కొంత ఇస్తాము, సమాజానికి మన సేవా సంస్థ నుంచి కొంత ఇస్తూ వాళ్ళని కూడా మెరుగుగా వాళ్ళ విద్యను పెంపొందిస్తామనేసి వారు చెప్పిన దానికి మేము కూడా అందరం కూడా సమ్మతించాము. మా అసోసియేషన్ మీటింగు రేపు అంటే మంగళవారమే ఉందండి. ఆ మీటింగ్లో మేము కూడా అందరం చర్చించుకునేసి ఒక స్కూల్కి మేము కూడా ఏదైనా సహాయం చేయగలవారమా అనేసి మేము వారికి తెలియజేశాం. ఇటువంటి కార్యక్రమాన్ని మన ముఖ్యమంత్రి వర్యులు ప్రవేశపెట్టినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మాకు నెల్లూరు నారాయణ గారు నెల్లూరులో ప్రతి స్కూల్ని డెవలప్ చేసే దిశలో మొదటిగా విఆర్సీని డెవలప్ చేస్తూ మన దేశం మొత్తం ఆ స్కూల్ని చూసే విధంగా చేసినందుకు వారికి మరీ.